రోటరీ క్లబ్ ఆఫ్ తెనాలి వైకుంఠపురం ఆధ్వర్యంలో టిఎస్ఆర్ మున్సిపల్ హైస్కూల్లో విద్యార్థులకు దంత సంరక్షణకు తీసుకోవాల్సిన జాగ్రత్తలు సూచించి దంత పరీక్షలు నిర్వహించారు. ప్రముఖ దంత వైద్యులు ధూళిపాళ్ల రవీంద్రనాథ్ దంత పరీక్షలు చేశారు.
రోటరీ క్లబ్ ఆఫ్ తెనాలి వైకుంఠపురం ఆధ్వర్యంలో చేస్తున్న సేవా కార్యక్రమంలో భాగంగా గంగనమ్మపేటలోని తోటకూర సుబ్బారావు మున్సిపల్ హైస్కూల్ నందు విద్యార్థులకు సోమవారం దంత సంరక్షణ మరియు అవగాహన సదస్సును నిర్వహించారు. ఈ క్యాంపులో ప్రముఖ దంత వైద్య నిపుణులు డాక్టర్ ధూళిపాళ్ల రవీంద్రనాథ్ విద్యార్థులకు దంత పరీక్షలు నిర్వహించారు. తదనంతరం దంత సమస్యలపై అవగాహన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా రోటరీ క్లబ్ ఆఫ్ తెనాలి వైకుంఠపురం అధ్యక్షులు ఈదర శ్రీనివాసరావు మాట్లాడుతూ తమ క్లబ్ నిర్వహిస్తున్న సేవా కార్యక్రమంలో భాగంగా విద్యార్థులకు దంత సమస్యలపై అవగాహన కలిగించే కార్యక్రమాన్ని చేపట్టినట్లు చెప్పారు. డాక్టర్ బి రవీంద్రనాథ్ మాట్లాడుతూ దంత సమస్యలపై తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి విద్యార్థులకు వివరించినట్లు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కార్యదర్శి దేవయజన మురళీకృష్ణ, జిల్లా రోటరీ చైర్మన్ ఈదర వెంకట పూర్ణచంద్, కన్నెగంటి మురళీకృష్ణ, చేతన్ రాజు కఠారి, గుత్తా వెంకటరత్నం, ఎన్ వెంకటేశ్వర్లు, ఆలపాటి కిరణ్, రాజేంద్ర ప్రసాద్, పావులూరి రాంబాబు, పాఠశాల ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
గంగానంపేటలోని తోటకూర సుబ్బారావు గారి స్కూల్లో ఎనిమిది, తొమ్మిది, పది తరగతిలో విద్యార్థులకి దంత పరిరక్షణ కోసం డాక్టర్ గారు వచ్చి తగు సూచనలు ఇస్తారు. మనం అది ముందుగానే కనిపెట్టి చేసుకుంటే చాలా సులువుగా ఉంటుందని పిల్లలకి ఏర్పాటు చేసినందుకు రోటరీ క్లబ్ సభ్యులందరి తరఫున కృతజ్ఞతలు.
tenali వైకుంఠపురం వారి యొక్క ఆధ్వర్యంలో dental camp, dental awareness programme ఇక్కడ ఉన్నటువంటి eighth class, ninth class, tenth class విద్యార్థిని విద్యార్థులకి దంత సమస్యల మీద అవగాహన, వారికి దంత సమస్యలు ఉన్న వారికి పరీక్ష చేసి సూచనలు ఇవ్వటం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి రోటరీ క్లబ్ ఆఫ్ తెనాలి వైకుంఠపురం అధ్యక్షులు ఈదర శ్రీనివాస్ గారికి, సెక్రటరీ మురళీ గారికి మరియు ఈ క్లబ్బు మెంబర్స్ ఈదర పూర్ణచంద్ర గారికి, రాంబాబు గారికి, మురళీ గారికి అందరికీ కూడా ధన్యవాదాలు. ఈ అవకాశాన్ని విద్యార్థిని విద్యార్థులు అందరూ వినియోగించుకొని మేము ఇచ్చినటువంటి సూచనలు పాటించి తగు తగు జాగ్రత్తలు తీసుకుంటే భవిష్యత్తులో దంత సమస్యలని నివారించుకోవచ్చు.